నమస్తే మిత్రులారా, DSC రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మనకు 1:2 కావచ్చు, 1:3 కావచ్చు, సెలక్షన్ చేయడం అనేటువంటి జరుగుతుంది. దానికి కావాల్సినటువంటి సర్టిఫికేట్లు అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, DSCకి కావాల్సినటువంటి సర్టిఫికేట్లు వన్ బై వన్ అన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నంలో భాగంగా ఫస్ట్ అయితే DSC application PDF అనేటువంటిది ఉండాలండి మనకు. ఒకవేళ మనకు లేకుంటే మనకు DSC వెబ్సైట్లోకి వెళ్ళి మన యొక్క హాల్ టికెట్ నెంబర్ కొడితే దానికి సంబంధించినటువంటి PDF అనేటువంటిది మనకు రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అయితే DSC application PDF అనేటువంటిది తీసుకోవడం అనేటువంటి జరగాలి. తర్వాత మనం రాసినటువంటి హాల్ టికెట్ ఏదైతే ఉందో, మీరు SGT రాస్తే SGT, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ రాస్తే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి హాల్ టికెట్లు, అదేవిధంగా ఆధార్, ఇంకా అంటే మనకు ఉన్నటువంటి దాంట్లో ఆధారు తప్పకుండా ఉంటుంది అందరికి కాబట్టి ఆధార్ అయితే తీసి పెట్టుకుంటాము. తర్వాత SSC memo, date of birth certificate. SSC memo ఇది only date of birth certificate కోసం మాత్రమే. ఒకవేళ మేము ప్రైవేట్గా రాసినాం, మాకు SSC memo అనేటువంటిది లేదనుకుంటే తప్పకుండా మీరు ప్రైవేట్ క్యాండిడేట్ కాబట్టి మీకు SSC memo అనేటువంటిది ఉండదు. దాని గురించి మీరు వరీ కావాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. దానికి సంబంధించినటువంటి బర్త్ సర్టిఫికేట్ అయితే తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలండి. తర్వాత స్టడీ సర్టిఫికేట్స్, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కువ మనకు లోకల్, నాన్ లోకల్ డిస్టిక్ అనేటువంటిది మన పోస్టులను బట్టి నిర్ణయించేది స్టడీ సర్టిఫికేట్లు మాత్రమే. దీనికే బోనఫైడ్ అని కూడా చెప్పడం జరుగుతుంది. 1 to 7th వరకు మీరు ఎక్కడైతే చదివారో అక్కడనే మన యొక్క లోకల్ డిస్టిక్ అనేటువంటిది వస్తుంది. చాలామంది కొత్త డిస్టిక్ వచ్చిన తర్వాత మన లోకల్ ఒకటి అవుతుంది, చదివింది ఒక దగ్గర అవుతుంది. ఇంకోటి, మనం అప్లికేషన్ చేసేటప్పుడు పాత నోటిఫికేషన్ ప్రకారం చేసినాము, తర్వాత ఎడిట్ చేసుకోలేదు సార్, మా జిల్లాలో కొద్దిగా పోస్టుల తర్వాత కలిసినాయి సార్ అని చాలామంది ఇట్లా చెప్తూ ఉన్నారు. మీరు ఏ డిస్టిక్ అయితే అప్లై చేశారో అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మీరు ఆ డిస్టిక్ నాన్ లోకల్ అవుతారా, లోకల్ అవుతారా అనేటువంటి తెలియజేసేటువంటిది స్టడీ సర్టిఫికేట్. కాబట్టి 1 to 7th వరకు మీరు ఎక్కడైతే 4 years రెగ్యులర్గా చదివి ఉంటారో దానికి మనకు లోకల్ సర్టిఫికేట్గా పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఒకవేళ మాకు 1 to 7th వరకు, లేకుంటే 1 to 5 వరకు, లేకుంటే 1 to 3 వరకు ఇలా మాకు సర్టిఫికేట్స్ లేవు సార్, బోనఫైడ్ సర్టిఫికేట్లు, ఏం చేయాలి, ఆ స్కూల్ ఇప్పుడు లేదు అనేటువంటిది చాలామంది చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేటువంటిది MRO office నుంచి మనం తీసుకోవడం అనేటువంటిది జరగాలి. ఎందుకంటే MRO ఆఫీస్లో ఇవ్వడం లేదు సార్ అంటే తప్పకుండా మనం అయితే సమర్పించాలండి. ఎందుకంటే బోనఫైడ్ సర్టిఫికేట్ లేని వాళ్ళు మాత్రమే రెసిడెన్సీ సర్టిఫికేట్ అనేటువంటిది మీ యొక్క లోకల్ అదే అనేటువంటిది నిరూపించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అదైతే తీసుకోవడం అనేటువంటిది జరగాలి. తర్వాత డైట్, అదేవిధంగా బీఈడి, అదేవిధంగా PG memos. మనకు క్వాలిఫికేషన్కి సంబంధించింది TTC పూర్తయిన వాళ్ళైతే TTCకి సంబంధించినటువంటి, అదేవిధంగా బీఈడి పూర్తయిన వాళ్ళు బీఈడికి సంబంధించినటువంటి, అదేవిధంగా కొన్ని లాంగ్వేజెస్ ఇప్పుడు ఇంగ్లీష్ ఉందనుకోండి, వాళ్ళు PG తోటి కూడా వాళ్ళకు స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగము, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ తెలుగు కావచ్చు, ఆ రకంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు PG memo, మిగతా వాళ్ళు బీఈడి తోటే స్కూల్ అసిస్టెంట్ కాబట్టి కామన్గా బయోసైన్స్ ఉందనుకోండి బీఈడి తోటే ఉంటుంది కామన్గా, కాబట్టి వాళ్ళకు బీఈడి మెమో are convocation అనేటువంటిది సరిపోతుంది. దాదాపు అయితే మెమో ఉండాల్సిందే, అందరి దగ్గర ఉంటుంది. కాన్వకేషన్ కూడా అడుగుతూ ఉన్నారు కాబట్టి తప్పకుండా అప్లై అయినా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేకుంటే ఏమవుతుంది సార్ అంటే ఏం కాదు, ఆడ డ్యూ అని రాస్తారు, టెన్షన్ పడుతుంటాం. మన ఉద్యోగం అయితే పోదు కానీ టెన్షన్ పడుతున్నాం కాబట్టి అదొకసారి జాగ్రత్త చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా టెట్, సీటెట్ మార్క్స్ మేము కాబట్టి తప్పకుండా మనమైతే ఏదైతే క్వాలిఫై అయ్యామో టెట్ లేకుంటే సీటెట్ ఏదైతే అయ్యామో దానికి సంబంధించినటువంటిది మనమైతే తీసుకోవాలి. అదే చాలామంది అడుగుతున్నారు, సార్ నేను సీటెట్ మొన్న మార్క్స్ ఎక్కువ వచ్చినాయి సార్ నాకు, మళ్ళీ ఇప్పుడు ఎడిట్ చేసుకోవచ్చా? ఇప్పుడు ఎడిట్ చేసుకోవడానికి అవకాశం లేదండి. ఎందుకంటే మనకు అప్లికేషన్ చేసే ముందే అవన్నీ కూడా వచ్చి ఉండాలి కాబట్టి అప్పుడు ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు మనకు, కాబట్టి అవి కన్సిడర్ చేయకపోవచ్చు అనేటువంటిది నా యొక్క భావన. తర్వాత కమ్యూనిటీ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అండి, మనందరికీ ఉంటుంది కాబట్టి తప్పకుండా అదే తీసుకోవాలి. హస్బెండ్ పేరు పైన ఏ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోరాదు, ఓన్లీ ఫాదర్ పేరు పైన మాత్రమే తీసుకోవలేను. ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోండి, ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే తప్పకుండా ఇన్కమ్ సర్టిఫికేట్ ఆధారమే మనకు ఈడబ్ల్యూఎస్ అనేటువంటిది వస్తుంది కాబట్టి తప్పకుండా ఈడబ్ల్యూఎస్ కావచ్చు, వేరే ఏదైనా కావచ్చు, మనకు రిజర్వేషన్ ఉంటే తప్పకుండా income certificate, caste certificate compulsory అండి. తర్వాత నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ చాలామంది హస్బెండ్ పేరు పైన తీసుకున్నాను సార్, ఏమన్నా అవుతుందా సార్ అని చాలామంది అడుగుతున్నారు. హస్బెండ్ పేరు పైన అయితే తీసుకోరాదు అనేటువంటిది డైరెక్ట్ మెన్షన్ చేస్తున్నారు కాబట్టి తప్పకుండా ఫాదర్ పేరు పైనే ఉండాలి. కాబట్టి మనకు ఫాదర్కి సంబంధించినటువంటి క్యాస్ట్, ఫాదర్కి సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్, ఫాదర్కి సంబంధించినటువంటి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేటువంటిది మనము తీసుకోవాలండి. తర్వాత ఎన్ఓసి, ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఇప్పుడు ఎస్జిటి వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ రాశారు, ఎన్ఓసి సర్టిఫికేట్ అనేటువంటిది వాళ్ళకి అవసరం. Who are the employee, already employee ఉన్న వాళ్ళకు మాత్రమే ఎన్ఓసి నాన్ ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేటువంటిది ఉంటుంది. అది తీసుకోవడం అనేటువంటి జరగాలి. మీ యొక్క హెడ్ ఆఫ్ the institution నుంచి తీసుకోవడం అనేటువంటిది జరగాలండి. తర్వాత పిహెచ్కి సంబంధించినటువంటి ఏవైతే రిజర్వేషన్ వాళ్ళు ఉన్నారో పిహెచ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని చెప్తుంటాము మనము, వాళ్ళైతే వాళ్ళకి సంబంధించినటువంటి సదరన్ సర్టిఫికేట్ అయితే తీసుకోవడం అనేటువంటిది జరగాలి. కాబట్టి మెయిన్గా ఈ సర్టిఫికేట్లు ఉంటాయండి, ఎందుకంటే కామన్గా అన్నింటిలో ఉండేటువంటి సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా. కాకపోతే ఒకటి ఏంటంటే మనకు మన క్వాలిఫికేషన్ని బట్టి ఒకవేళ నువ్వు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు కావచ్చు, దానికి సంబంధించింది చేసినప్పుడు తప్పకుండా పీజీ అనేటువంటిది క్వాలిఫికేషన్ తోటి దాని ఎలిజిబిలిటీ కాబట్టి పీజీ మేము అనేటువంటిది ఉండాలి, దాంతోపాటుగా బీఈడి అనేటువంటిది ఉండాలి. కాబట్టి ఆ రకంగా తీసుకోవడం అనేటువంటిది జరగాలి. సో ఇవి మెయిన్గా ఉన్నటువంటి సర్టిఫికేట్స్. అయితే దీంతో పాటుగా మళ్ళీ అటెస్టేషన్ ఫామ్ అనేటువంటిది ఇవ్వాలి. ఆ ఫామ్ అనేటువంటిది వాళ్ళు ఇస్తారు, ఇప్పుడే చెప్పి మీకు ఇబ్బంది పెట్టడం ఎందుకు. తర్వాత మనము జాబ్ వచ్చిన తర్వాత 1:3 కావచ్చు, 1:2 కావచ్చు, సెలక్షన్ లిస్ట్ అనేటువంటి పెట్టి వెరిఫికేషన్కి రమ్మంటారు. అప్పుడు మనకి ఇస్తారండి. ఆ ఫామ్ ఇచ్చినప్పుడు దాని గురించి తప్పకుండా మీకు క్లియర్ కట్గా వివరించేందుకు ప్లాన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.